Telangana ప్రజలకు నమస్కారం. మరి నిరుద్యోగ దీక్ష అని సంగీత ప్రవళిక బోడా సునీల్ల మరి ప్రాంగణం ఇందిరా పార్క్ దగ్గర మేము ఏర్పాటు చేసి నలభై ఎనిమిది గంటల నిరుద్యోగ దీక్ష ఫిబ్రవరి మూడు నాలుగు కోసము మరి మొన్న పోస్టర్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇది హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో. మరి నేను ఇరవై ఎనిమిదో తారీఖు పోలీస్ పర్మిషన్ పెట్టిన. To the Deputy Commissioner of Police Central Zone City Police Commissioner regarding permission of forty eight hours peaceful protest peaceful and fast at Dharna Chowk with the support of all civil societies and organizations from third February two thousand five to ten A M to February February fourth two thousand five five P M demanding government to address numerous unemployment issues. I I Bakka Judson, former A I C C member, chairman, అదే ఇది ఇచ్చేసి మరి దేని మీద అంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, withdrawal of forty eight G O, G O twenty nine, forty six G O, ఇంకా ఇంకా అనేకమైన అంశాలు పేర్కొంటూ నేను పర్మిషన్ అడిగిన. దానికి వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖుకెళ్ళి తీసుకోనికి, ఇది తీసుకోనికి కూడా చాలా కథలు ఉన్నాయి ఈరోజు. ఇది నేను అప్లికేషన్ తీసుకోనికి వాళ్ళు ఇనిషియల్ వేసి, ఇనిషియల్ వేసిన తర్వాతనే మనకిచ్చి, డీసీపీ గారిని పర్సనల్గా ఇనిషియల్ వేసిన తర్వాతనే వాళ్ళు లోపల తీసుకుంటారు. మరి నేను భారతదేశం ఢిల్లీలో కూడా నేను ధర్నా చేసినా కానీ ఇక ఎక్కడ చూడలే. సరే, ఆత్మగౌరవ తెలంగాణలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక ఇవాళ అన్నీ అయిన తర్వాత ఈరోజు నాకు ఇచ్చిండ్రు Shri Bakka Judson, former chairman A P వికలాంగుల కార్పొరేషన్, ఫ్లాట్ నెంబర్ ట్వంటీ సెవెన్, ఇగో ఇది ఇచ్చి Hyderabad submitted application to vide reference requesting for permission to conduct peaceful protest at Dharna Chowk, Indira Park from three two twenty five to four two two thousand twenty five from ten A M to five P M with demanding certain issue unemployment like statutory job calendar, withdrawal of uh, G O twenty-nine with suppression forty-six. His application has been considered, examined and cannot be considered on the following points. ఎందుకెందుకు ఇయ్యరో మరి వాళ్ళు పాయింట్స్ చెప్పిండ్రు. The applicant in his applications has mention thousand members of participant who are going to take part in the said peaceful protest. As per the intelligence report, the organization is planning to mobilize large number of people. మేమంటా వెయ్యి కంటే అలా రాసినాం కానీ వెయ్యి కంటే ఎక్కువ జనాలు రాబోతుండ్రు, అక్కడ పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వచ్చినాయంట, కాబట్టి చాలా పెద్ద ఎత్తున జనం రాబోతున్నారు అనేది. The proposed peaceful protest at Dharna Chowk with such a large gathering mobilize would definitely cause traffic obstruction, public nuisance, noise pollution, disturbance to the free flow of traffic and cause enormous inconvenience to the road users, employees and particular to sick and old who require urgent medical assistance. కొంచెమని ఉండాలి కదా ఇది అడిగేటప్పుడు. ఎట్లా అయితే చెప్పండి. ధర్నా చౌక్ ఏడున్నది? లోపలికున్నాడు. బీజేపీ వాళ్ళు చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రు, గతంలో బీఆర్ఎస్ వాళ్ళు చేసిండ్రు, చాలా పార్టీలు చేసిండ్రు, పెద్ద పెద్ద పొలిటికల్. ఒక కామన్ మ్యాన్ ఇవన్నీ చేస్తారా? ఇవన్నీ నా వన్ నా వల్ల ఇవన్నీ అవుతాయా? నా వల్ల నా వల్ల ఇవన్నీ, నా వల్ల న్యూసెన్స్ అవుతుంది, నా వల్ల ట్రా ట్రాఫిక్ అబ్ ఏది అబ్స్ట్రక్షన్ అవుతుందంట, నా వల్ల నాయిస్ పొల్యూషన్ వస్తుందంట, నా వల్ల డిస్టర్బెన్స్ అవుతుందంట, నా వల్ల ట్రాఫిక్ అక్కడికి వెళ్ళి పోలేదంట, చాలా రోడ్ మీద అక్కడ ఏది మన ఉద్యోగాలు చేసుకోవడం చాలా ఇబ్బందులు అంట, అక్కడ అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు కూడా నేను ఆటంకం కల్పిస్తానంట, మరి అర్జెంటు దవాఖాన పోయేటోళ్ళకు ఉంటారంట. ధర్నా చౌక్ ఏడున్నది? ధర్నా చౌక్ ఎక్కడ ఉన్నది? మెయిన్ రోడ్ ఎక్కడ ఉన్నది? మీరు బ్యారికేడ్స్ పెడతాక బ్యారికేడ్లు పెట్టి కల్పించాలి. ఈరోజు ప్రభుత్వం దొరికిపోయింది, ఎందుకంటే వాళ్ళ దొంగతనం దొరికినాక ఇవన్నీ నాతోనైతాయంట, ఇవన్నీ నేను చేస్తానంట, ఇవన్నీ నేను చేస్తానంట, నాతో వచ్చారు. There are hundreds of families including senior citizens, children and patients residing in the neighbourhood of Dharna Chowk. These residents regularly complain alleging the nuisance, noise pollute, pollution created in the nearby areas and also about the traffic chaos. ఇప్పుడు ఇది గతంలో ఉన్న ప్రభుత్వమే దీని ధర్నా చౌక్ అనేది ఎత్తేస్తే తర్వాత కోర్టుకు పోయి దీన్ని తీసుకొని వచ్చింది. దాని తర్వాత అక్కడ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి కార్యక్రమాలు. ఈరోజు అప్పుడు ఏంటి ఇన్ని ధర్నాలు, ఇన్ని రస్తారోకలు చేసిండు అక్కడ, ఇవన్నిటికీ జరగని ఆర ఇది ఆటంకాలు. Bakka Judson ధర్నా పెట్టినాక ఇన్ని కష్టాలు వచ్చినాయా? ఇన్ని కష్టాలు ఇన్ని కష్టాలు వచ్చినాయి వీళ్ళకు. అక్కడ హాస్పిటళ్ళు ఓళ్ళు వీళ్ళందరికీ కూడా మరి అక్కడ ఎందుకు పెట్టి ధర్నా చౌక్ ఎత్తేయండి, మరి ఎత్తేయండి బాస్ అని పర్మి. Such a large gathering would result in severe traffic congestion and choking of an important Gelima X Road junction, Indira Park towards Musheerabad side and Secunderabad side. ఎన్ని పాయింట్స్ రాసిండ్రబ్బా. దీనికోసము మూడు రోజులు నేను ఐదు రోజుల ముందు నేను పర్మిషన్ అడిగిన, దీనికోసం ఇక ఇన్ని కథలు రాసిండ్రు. నేను ఇంత సంఘ వ్యతిరేకిన నాకు తెలియదు, నా నా వెనుక ఎంతమంది జనాలు వస్తారో నాకు తెలియదు, పోలీసు వాళ్ళు చెప్తుంటే తెలుస్తుంది. నేనే ఆశ్చర్యపోతున్నా. ఇలా ఇంటెలిజెన్స్ మరి ఏం ఇంటెలిజెన్స్ నాకు అర్థమైతలేదు. He such a program is permitted to be held, the number of participants may gather into large number who may who may surge towards to the vital installations like B R Ambedkar, new uh, new Secretariat, Assembly Hyderabad, <laughs> Collectorate Hyderabad, uh, Collector Office, other G H M C main offices in in a bid uh, to demonstrate their collective will and strength. Same uh, miscreants may uh, may take undue advantages of the situation and may create law and order problems and disturbance resulting in serious threat to law and order and may lead to violence and damage of private and public properties in and around the exhibition grounds, uh, Nampally.
ఇన్ని నా వల్ల ఇంకా ఉన్నాయంట సమస్య, నేను ఇవే అనుకున్నా. ఆరో పాయింట్ మొత్తానికి ఆ టైప్ కొట్టినానికి మొక్కాలి. ఏందని ఇక్కడ బిఆర్ అంబేద్కర్ బొమ్మ సెక్రటరియట్ ఉందంట, దానికి ఇబ్బందే. అసెంబ్లీ ఉందంట, దానికి ఇబ్బందే. కలెక్టర్ ఆఫీస్ ఉందంట, అంటే అటు నాంపల్లి మొక్కన పోతామంట, అక్కడ ఇబ్బంది అంట. జిహెచ్ఎంసీ మెయిన్ ఆఫీసెస్ అన్నాడు, దాని మీద కూడా పోతామంట మేము. ఇవన్నిటి మీద పోతాము, దీని మీద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి మేము ఇయ్యలేమని చెప్పి లాస్ట్లో ఫైనల్గా అయినా పెట్టింది ఏంటంటే, in view of the above the request of the applicant to conduct peaceful protest from three two two thousand twenty five to four two two thousand twenty five ten A M at Dharna Chowk, Indira Park, Hyderabad hereby cancelled in the interest of law and maintenance of the. అయితే వీళ్ళు ఇవన్నీ చెప్పిండ్రు, ఇవన్నీ చెప్పిండ్రు. అప్పుడు నేను ఇష్టప్పుడు రెండు రోజులు ఇవ్వకపోవచ్చు, ఒక రోజన్నా ఇచ్చే అవకాశం ఉంది. సరే మూడో తారీఖు ఒక రోజన్నా ఇస్తారు కదా, దాని తర్వాత చూద్దామని చెప్పినాం. తర్వాత రాత్రి కూడా నిన్నంతా నిన్న మొత్తం గిరన్న ఒకటో తారీఖు రమ్మంటే నిన్న మొత్తం నాతో ఉండే గిరన్న సిపి ఆఫీస్ మన డీసీ డీసీపీ ఆఫీస్నే కూర్చున్నారు. తర్వాత పోలీస్ స్టేషన్కు పోయిండు, దోమలు కూడా పోలీస్ స్టేషన్ పోమంటే రాత్రి సిఐ నాకు ఫోన్ చేస్తా అన్నాడు. రాత్రి సిఐ గారు మాట్లాడిండు, మేము ఆలోచించి చెప్తామని అన్నారు. మాకు తొందరగా చెప్పండి, మేము అరేంజ్మెంట్ చేసుకోవాలన్నారు. అయినా కానీ మనం కంప్లైంట్లు కొట్టినాం, పోస్టర్ రిలీజ్ చేసినాం, అందరినీ ఈరోజు చాలామందిని మనం ఇది చేసి నేను ఎన్నో తారీఖు ఇచ్చినా నేను ఎన్నో తారీఖు ఇచ్చిన ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదుకి ఇచ్చిన నేను. అప్పటికి ఎక్కడ కూడా దాదాపు ఐదారు రోజుల కింద నేను ఇస్తే కావాలని ఇది పర్మిషన్ లేకుండా చేసేది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ దొంగతనాలు బయటపడతాయి. ఇంకో పోస్టర్ హైదరాబాద్ సిటీ లైబ్రరీలో పిల్లలందరినీ తీసుకొని వచ్చి ఇగో ఫిబ్రవరి మూడు నాలుగు పోస్టర్ రిలీజ్ చేసిన. మరి అంతేకాకుండా ఇగో ఇది బ్యాక్గ్రౌండ్ పోస్టర్, ఇది మొత్తం ఫ్లెక్సీ మొత్తం తయారైపోయిన బ్యాక్గ్రౌండ్కు ముప్పై నాలుగు గంటలు ఇది ఫ్లెక్స్ వీళ్ళందరి పేరు మీద కలిపి నేను ఒక ఇది చేసినాం. దాదాపు కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా ఇవన్నీ డిజైన్ పోస్టర్లు, సెంటర్లో పోస్టర్లు ఇవి. ఇక జనార్దన్ సిటీ లైబ్రరీలో ఆయన వీడియో రిలీజ్ చేసింది. మళ్ళీ ఇంకోటి మొత్తం పోస్టర్ మొత్తం అతికేసారు.
నిరుద్యోగులారా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆత్మహత్యలు లేనటువంటి, నిరుద్యోగుల ఆత్మహత్యలు లేనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతని చెప్పింది. కానీ కాంగ్రెస్ రాగానే మొట్టమొదటిగా సంగీతాన్ని చెల్లె చనిపోయింది, ఉద్యోగాలు రావట్లేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వట్లేదని. ఒక్క సంవత్సరంలో ఇయర్ క్యాలెండర్ ఒక్కసారి మారితే జాబ్ క్యాలెండర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి మారుతుంది. జాబ్ క్యాలెండరు పకడ్బందీగా ఇవ్వాలి, ఎస్సీ వర్గీకరణతో లింకప్ లేకుండా ఎమ్మటే ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి. చెప్పినటువంటి అంశాలు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో ఆ అంశాలన్నిటిని నెరవేర్చాలి. ఆ దిశగా కాంగ్రెస్ నడవాలి. కాంగ్రెస్ ఎన్నికల వేళ అంటే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల వేళ ఎన్ని జిమ్మిక్కులు చేసినా, అసెంబ్లీలో ఎన్ని మాటలు చెప్పినా ఎవరు నమ్మొద్దు.
ఈ మాటలకు మోసపోవద్దు. ఈ మోసం చేస్తుందని కాంగ్రెస్ను ఈ మోసం నుంచి దాన్ని నిలువరించడానికి.
అని జనార్దన్ మొత్తం స్టడీ సర్కిల్ల కాడ హైదరాబాద్ అంతా తిరుగుకుంటా ఆయనే స్వయంగా ఆయన ఆయన మిత్రులు పోస్టర్లు వేసి, వీడియోలు చేసి, రీల్స్ చేసి మొత్తం ప్రచారం చేసిన తర్వాత ప్రచారం ప్రచారం చేసిన అనంతరం ఇవాళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు వాళ్ళు మేము మేమే తప్పు చేసి మేమేదో సంఘ విద్రోహ లెక్క శక్తుల లెక్క మేము పనిచేస్తున్నాం అనే తీరుగా ఈరోజు ప్రభుత్వం మరి బిల్డప్ ఇవ్వడం అనేది ఎంతవరకు సబబు, ఎంతవరకు ఇది కరెక్ట్? దీన్ని అంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చూపించి దీన్ని ఇగో ఇది పాంప్లెట్ దాదాపు ఇగో ఇవన్నీ ఇవన్నీ పాంప్లెట్ దాదాపు ఆల్రెడీ పదివేల పాంప్లెట్లు పంపిణీ అయిపోయినాయి. దాదాపు పదివేల పాంప్లెట్లు అయిపోయినాయి. ఇగో ఈ మిగిలిన పాంప్లెట్లు రేపు అక్కడ పంచుదామని చెప్పి మేము పెట్టుకున్నాము. ఇగో ఈ పాంప్లెట్స్ మొత్తం ఇవాళ ప్రింట్అవుట్ అయిపోయిన పరిస్థితి. కాబట్టి ఇగో ఇక్కడ మేము అడిగిన డిమాండ్స్ ఏంది ఒకసారి మనం చూద్దాం. మేము అడిగిన ఇప్పుడు చాలా పెద్ద పెద్దగా భారీగా చాలా భారీగా మాట్లాడిండ్రు కదా, మేము వాళ్ళు రాసినవి వాళ్ళు రాసింది ఇగో వాళ్ళు పోలీసు వాళ్ళు మాకు నాకు పంపిన లెటరు ఒకసారి మనం చూస్తే ధర్నా చౌక్ ఇందిరా పార్క్, సంగీత ప్రవళిక బోడ బోడ సునీల్ కుమార్ల ప్రాంగణం, బి Bakka Judson నలభై ఎనిమిది గంటల నిరుద్యోగ నిరసన దీక్ష, చట్టబద్ధమైన జాబ్ క్యాలెండరు, రెండు లక్షల ఉద్యోగాల సాధన కోసం జీవో ఇరవై తొమ్మిది మరియు జీవో ఇరవై నలభై ఆరు రద్దుకై నిరుద్యోగులకి మద్దతుగా తేదీ ఫిబ్రవరి మూడు నాలుగున నలభై ఎనిమిది గంటల నిరసన దీక్ష. ఈ నా దీక్ష నిరుద్యోగ మిత్రుల ప్రజా సంఘాల విద్యార్థి సంఘాల మద్దతుతో. డిమాండ్స్: చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ వెంటనే అమలు చేయాలి. ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. రాహుల్ గాంధీ హామీ ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ వంటి బలహీన వర్గాల రిజర్వేషన్స్ లాక్కుంటున్న తప్పుడు జీవో ఇరవై తొమ్మిది రద్దు చేసి జీవో యాభై ఐదు ప్రకారం గ్రూప్ ఒకటి ఉద్యోగాలని భర్తీ చేయాలి. ప్రభుత్వం దుర్మార్గంగా పెంచాలనుకుంటున్న ఉద్యోగాల రిటైర్మెంట్ వయస్సుని తక్షణమే ఉప ఉపసంహరించుకోవాలి. ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ భృతి నెలకు నాలుగు వేల రూపాయలు వెంటనే నిరుద్యోగ బిడ్డలకు ఇవ్వాలి. అంటే ఇప్పటికి దాదాపు నలభై వేల నలభై ఎనిమిది వేలు ఇవ్వాలి. ఇరవై ఐదు ఈ నలభై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. మీరు ఎన్ని నెలలు ఆపుకుంటా పోతే అన్ని నెలలు అవి యాడ్ అవుతూ పోతుంది. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వాల్సిందే. ఏమంటే ప్రియాంక గాంధీ గారు ఎప్పుడు వస్తే అప్పుడు అడ్డుకుంటాం. ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి వేయాలి. గ్రూప్ వన్ వెయ్యి ఉద్యోగాలు, గ్రూప్ టూ రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు, గ్రూప్ త్రీ పదిహేను వందల పదిహేను వేల ఉద్యోగాలు, కానిస్టేబుళ్ళు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు, పవర్ సెక్టార్ల పదివేల ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్ల ఇరవై వేల ఉద్యోగాలు, ఫారెస్ట్ల యాభై ఐదు వేల ఉద్యోగాలు, ఆర్టీసీ సింగరేణి ఇతర కార్పొరేషన్లో ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలనే డిమాండ్ మాది. అంతేకాకుండా ప్రభుత్వం కొత్తగా క్రియేట్ చేసిన మొత్తం పదివేల తొమ్మిది వందల తొమ్మిది విఆర్ఓ ఉద్యోగాలని ఉద్యోగాలని వెయ్యి డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలని నిరుద్యోగ బిడ్డలతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. ఎటువంటి పరీక్ష ఫీజు తీసుకోకుండా పూర్తి ఉచితంగా అప్లై చేసుకునే అవకాశం కల్పించాలి. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఎటువంటి పరీక్ష ఫీజు తీసుకోమని పెట్టింది. ఎస్సీ వర్గీకరణ వెంటనే పూర్తి చేసి ఈ ఫిబ్రవరి పది లోపు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకి నోటిఫికేషన్లు వెంటనే ఇవ్వాలి. పరీక్ష పరీక్షకు తగిన సమయం ఉండేలా కేంద్ర ప్రభుత్వ పరీక్షలతో ఒకే రోజు పెట్టకుండా తేదీలను నిర్ణయించాలి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వ రిక్రూట్మెంట్ ఏజెన్సీలతో సంప్రదించాలి. అవినీతికి ఆస్కారం ఇచ్చే ఇంటర్వ్యూ విధానాన్ని, సిలబస్ మార్పు వంటి అంశాలని ఉపసంహరించుకోవాలి. ప్రస్తుతం ఉన్న పద్ధతి ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. జీవో నలభై ఆరు రద్దు చేయాలి. పోలీసు ఉద్యోగాలలో వయోపరిమితి పెంచాలి. లాంగ్ జంప్ దూరం తగ్గించాలి. తెలంగాణలో అన్ని యూనివర్సిటీలలో ఖాళీ ఖాళీగా ఉన్న ప్రతి ఉద్యోగాన్ని, అదేవిధంగా యూనివర్సిటీల అభివృద్ధి ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే ఉద్యోగాల కోసం కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో నిరు ఉద్యోగాలు డెబ్బై ఐదు శాతం తెలంగాణ బిడ్డలకి దక్కేలా చట్టం చేయాలి. ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసి నిరుద్యోగులకి శిక్షణ ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ అమలుకు ముందే ప్రతి నియోజకవర్గంలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ను ఏర్పాటు చేసి వసతి సరిప వసతి సౌకర్యం కల్పించాలి. నిరుద్యోగ నిరుద్యోగుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎలాంటి కొలటరల్ సర్వే షూరిటీ లేకుండా ఉదారంగా రుణాలు ఇవ్వాలని డిమాండ్తోని ఈ పదిహేను డిమాండ్లతోని ఈ పదిహేనులతో డిమాండ్లతోని నేను ఈ దీక్ష కోసం నేను ఏర్పాటు చేస్తే పోలీసులు ఆరు పాయింట్లు పెట్టి నేను ఒక సంఘ విద్రోహ శక్తి లెక్క, నేను ఒక ఉగ్రవాది లెక్క, ఒక లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసేవారి లెక్క, మానవత్వం లేని నేను ఒక మృ మృగం లెక్క, పేషెంట్లను కూడా పోనీయనని దౌర్భాగ్యం లెక్క, ఈరోజు శాంతి భద్రతలను ఉద్యోగాల నౌకర్లు పేరుతోని ఆప ఆపేటట్టుగా, లేకుంటే సెక్రటరియేట్కు పోయేటోళ్ళు నేను అడ్డుకునేటట్టుగా, అసెంబ్లీ పైన పడి నేను డిస్టర్బ్ చేసేటాను లెక్క, జిహెచ్ఎంసీ మీద పడి నేను పని చేయకుండా మరి కలెక్టర్ను ఆటంకపరచటం లెక్క ఈరోజు పోలీసులు ఈ ముద్ర ఏదైతే వేసిండ్రో నిజంగా ఒకరిని ఒకరిని మీరు ముద్ర వేసి ముద్ర ముద్ర వేసి మరి అమాయకులను ఎటువంటి క్రిమినల్ రికార్డు లేని వాళ్లకు ఒక క్రిమినల్ రికార్డు అనిపించి ఈరోజు ముద్ర వేసి బాజాప్తా డీసీపీ గారు సంతకం చేసిండ్రు. అదే కదా చరిత్ర. ఈరోజు cvanand గారి చరిత్ర ఏంది? సివి ఇటువంటి ముద్ర వేసే కదా సత్యం బాబుని ఏడు నెలల ఏడు సంవత్సరాల పాటు జైల్లో పట్టింది. ఆయేషా మీరా కేసులో నిజమైన దొంగలను పట్టుకోనికి చేత కాకుండా నిజమా అని నేను అనలే, బాజాబ్తా హైకోర్టు చెప్పింది. నిజమైన దొంగను పట్టుకునే దమ్ము లేక cvanand గారు ఇప్పుడున్న హైదరాబాద్ కమిషనర్ గారు, మరియు అంతేకాకుండా రంగనాథ్ గారు హైదరాబాద్ ఉన్నోళ్ళు, వీళ్ళిద్దరు కలిసి అక్కడ మరి ఒక అమాయకుడని నేను అంటలేను, ఇది బాజాబ్తా హైకోర్టు అన్నది, ఒక అమాయకుడిని సత్యం బాబా అనేటువంటి తీసుకుపోయి ఇసోంటి అన్నీ ఆయన పైన వేసి ఏడు సంవత్సరాల పాటు ఆయన ఆయన యవ్వనం మొత్తం జైల్లో గడిపేటట్టుగా, ఆయన బాల్యం జైల్లో గడిపేటట్టుగా ఏడు సంవత్సరాలు జై జైల్లో పెట్టినటువంటి చరిత్ర మీది. ఇసోంటి వాళ్ళు ఇట్లా ముద్ర లేకుంటే ఏంది? ఇవన్నీ నా ట్రాక్ రికార్డా? నేను ఎవరైనా రోడ్డు మీద పడితే దవాఖాన తీసుకుపోయేటోడిని, ఎవరైనా దవాఖాన ఉంటే పోయి చూసేటోడిని, ఏదైనా హాస్పిటల్ ఆఫీసులలో ఇబ్బందులు ఉంటే పోయి వాళ్ళు పరామర్శించేటోడిని. అసొంటోని నేను దవాఖానలో పోకుండా ఆపుతా, సిక్ పేషెంట్స్ ఉంటారు, దవాఖ వాళ్ళని నేను డిస్టర్బ్ చేస్తాను. నేను మైక్ పర్మిషన్ ఇవ్వకుంటే అయిపోయా, వితౌట్ మైక్ మైక్ చేస్తాం మేము. కాబట్టి మీరు ఏ విధంగానైనా, ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి దొరికిపోయిండు, కాంగ్రెస్ పార్టీ దొరికిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన అబద్ధాలు దొరికిపోయినరు, తప్పించుకునే అవకాశం లేవు. ఈరోజు మన దగ్గర నీతి నిజాయితీ ఉన్నది, మీ దగ్గర నీతి నిజాయితీ లేదు. ఇయాటికి గొర్రెల స్కామ్ ఏసీబీ డైరెక్టర్గా ఉన్న cvanand గారు గొర్రెల స్కామ్లో ఎవరిని అరెస్ట్ చేసిండ్రండి? నిజమైన దొంగ ఎవరు? లక్ష్మారెడ్డి అనేటువంటి మీరు పట్టుకున్నారా? లక్ష్మారెడ్డి అనేటువంటి జైల్లో పెట్టినావా? ఒక ఎస్టీని తీసుకుపోయి పెట్టినావు, ఒక ఎస్టీ క్యాండిడేట్ తీసుకుపోయి పెట్టినావు. ఆయేషా మీరా కేసులో ఒక ఎస్సీని తీసుకుపోయి జైల్లో పెట్టినావు ఏడు సంవత్సరాలు మీరు. అది మీ చరిత్ర. ఇటువంటి పైన మీకు సూట్ అవుతాయి. ఈరోజు యూనిఫామ్ వేసుకొని అమాయకులను మీరు ఇబ్బంది పెట్టేటోళ్ళు మీరు. ఈరోజు మీరు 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 చేస్తున్న కథలేంది ఇవి? నాకు ఇన్ని ముద్ర పర్మిషన్ ఇయ్యాలంటే ఇయ్యమనాలి, కానీ ఆరు పాయింట్లు నా మీద ఒక సంఘ విద్రోహ శక్తి లేక వేలాది మంది కంటే వెయ్యి మంది కంటే ఎక్కువ మంది తరలించి ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్న ఇంపార్టెంట్ కూడలను మొత్తము నేను ధ్వంసం చేస్తున్నట్టుగా నాకు ఉత్తరం నా ముద్రేసిన మీరు. cvanand గారు ఒక సేయింగ్ ఉన్నది, గుర్తుపెట్టుకోండి, ఒక సేయింగ్ ఉన్నది. మీరు దీనికోసం క్వశ్చన్ పేపర్ లీక్ అప్పుడు కూడా సిట్ అని ఒకటి వేసిండ్రు, అందులో ఎవరెవరిని అరెస్ట్ చేసిండ్రు, అసలు నిజమైన ఏ వన్ ఏ టూలను మీరు పట్టుకున్నారా లేదా అనేది ఇయాటి వరకు దానికి కేసు లేదు. ఇయాటి వరకు you are not at a successful officer. మరి అందుకనే హైదరాబాద్ సిపి గత ప్రభుత్వంలో సిపి ఉంటారు మీరు, ఈ ప్రభుత్వంలో సిపి ఉంటారు. గత ప్రభుత్వం రంగనాథ్ గారి మంచి పోస్టులు వస్తాయి, ఇంట్లో కూడా మంచి పోస్టులు వస్తాయి. గత ప్రభుత్వంకి ఉన్న చీఫ్ సెక్రటరీ ఇప్పటి వరకు కొనసాగుతాయి. ఆంధ్రప్రదేశ్ ఇలా కాదు, అన్నీ మారిపోతాయి, కానీ ఇక్కడ కొనసాగుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు అంతా ఎస్ బాస్ ఆఫీసర్లు. I'm daring to say this, you are not at all sincere officers. మీరు నాకు ఇయ్యబుద్ధి అయితే ఇయ్యనని చెప్పాలి. We are deny we are denying we are denying the your proposal అని. ఇవాళ కావాలని ఆదివారం రోజు ఎందుకు తెచ్చిచ్చింది నాకు? నిన్నెందుకు ఇవాళ కోర్టుకు పోతా అని, కోర్టుకు పోకుండా ఉండనీకని చెప్పి ఇయాటి వరకు ఆపి ఆదివారం నాకు తెచ్చిచ్చింది. రేపు పొద్దుగాల అయితే దీక్ష తేలేడు.
ఇది మీ కుట్ర. ఈరోజు ఒక ఆడదాని కన్నీళ్లు దాకితేనే నీ బతుకు నాశనం అయిపోతుంది అని అన్నారు. ఒక ఆడదాని కన్నీళ్ళు అసొంటిది ఆయేష మీరా రక్తము భూమిలో ఉన్న ఇయాటి భూమిలో ఉన్నది, ఆ రక్తం ఇయాటికి మొరబెడుతుంది నాకు అన్యాయం జరిగిందని. ఆ నిజమైన దోషులు ఎవరో మీకు తెలుసు, కానీ మీరు ఎవరిని ఒక అమాయకుడు సత్యం బాబాతో జైల్లో వేయించే చరిత్ర మీది. ఆ రక్తపు మొర ఈరో ఈరోజు కూడా వినబడుతుంది. ఈ ఆరు పాయింట్లు కాదు, నీకు వంద పాయింట్లు వస్తాయి. ఇది డీసీపీ చేసిన పని కాదు, హండ్రెడ్ పర్సెంట్ సిపి గారు చేసిన పని. ఎందుకంటే నీకు ప్రభుత్వం ప్రభుత్వంలో మంచి మార్కులు రావాలి. బాజాబ్తా పుష్ప సినిమా అయితే నేను చూసినా కదా న్యాయమేందో లేటెస్ట్గా లేటెస్ట్ తీసుకొచ్చి ఏకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టినావు, పోలీస్ స్టేషన్లో ఒక సురభి నాటకం నడిపినావు. మరి కిషన్ రెడ్డి వల్ల ఇద్దరు చచ్చిపోయింది కదా, మరి కిషన్ రెడ్డి వల్ల మన ఆ కిషన్ రెడ్డి మీద ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలే boss mister C V Anand? Why did you not file F I R against Kishan Reddy chief mini మన చీఫ్ సెంట్రల్ మినిస్టర్ మీద? ఆయన కారకుడు కాదా? వాళ్ళ అమ్మ స్టేట్మెంట్ ఇవ్వలేదా? కిషన్ రెడ్డి వల్లనే నా కుమారు కుమారుడు చచ్చిపోయిందని ఒక తల్లి ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టలే నువ్వు ఇవాటి వరకు? ఓహో, పొలిటీషియన్స్ ఏవి చెప్తే పవర్లో ఉన్నాడు ఎవరు చెప్తే అవే చేస్తారు మీరు, లేకుంటే చెయ్యరు మీరు. మీ అసొంటి ఆఫీసర్లు ఉండడానికి నాకు బాధేస్తుంది. ఈరోజు నిరుద్యోగుల దీక్ష కోసం నేను న్యాయపరంగా మేము చేయడానికి ప్రయత్నం చేస్తే ఇది మీరు చేసే పద్ధతి. ఖచ్చితంగా ఇది ఏది ఏమైనప్పటికీ జనార్దన్ ఫోన్ చేస్తుండు, ఒక నిమిషం. జనార్దన్ బ్రదర్ లైవ్లో ఉన్నావు నువ్వు, లైవ్లో ఉన్నావు. పోలీసులు నిన్నటిదాకా గిరిబాబాని తిప్పుకున్నారు, మాకు నలభై ఎనిమిది గంటలు కాదు కానీ ఒక రోజైనా ఇస్తామన్నారు. ఇప్పుడు ఆదివారం ఇంతకుముందే గంట కింద నాకు పేపర్ ఇచ్చిపోయినరు. ఏందనంటే మేము వెయ్యి మంది అని చెప్పిన వెయ్యి కంటే ఎక్కువ గ్యాదర్ చేస్తున్నామని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిండ్రంట, వచ్చినాయంట వాళ్లకు. అంతేకాకుండా మనం దవాఖానలో పోయేటోళ్ళని ఆపుతామంట, అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తామంట, అరుస్తామంట, జ్వరం వచ్చిన వాళ్ళను, ముసలోళ్ళను, ఆడోళ్ళను, పిల్లలను అక్కడ దవాఖానలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడతామంట. Secretariat, assembly, G H M C, collector office అవన్నీ కూడా ఇబ్బందులు పాలవుతాయంట. నౌకల్లో పోయేటోళ్ళ నౌకలు పోనీయమంట. దాదాపు ఆరు పాయింట్లు రాసిండ్రబ్బా. ఆరు పాయింట్లు రాసి పెద్ద ఎత్తున చేస్తూ మొత్తానికి ఒక సంఘ విద్రోహ శక్తులు లెక్క ఆరు పాయింట్లు లెక్క Bakka Judson అంటాడు సంఘ విద్రోహ శక్తి లెక్క ఒక ముద్ర వేసి ఈరోజు ఇది చేసిండ్రు. అది మళ్ళీ ఆదివారం ఇచ్చిండ్రు. ఇది ఎక్కడ కోర్టు పోదు.
అంటే రిపోర్ట్లో బాగుంటుంది.
ఏంది దీని కథ చెప్పు ఒకసారి.
ఏం లేదన్నా, ఇప్పుడు వీళ్ళు నిరుద్యోగులకు ఇంతవరకు కాంగ్రెస్ వాళ్ళు అరగబెట్టింది ఏమీ లేదు. ఈ దెబ్బతోటి అదే రోజు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నది కాబట్టి ఈ దెబ్బతోటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వెళ్ళిపోవడం అనేది వాళ్ళు క్లియర్ అనమాట. అందుకొరకే వాళ్ళు ఈ నోటిఫికే నోటిఫికేషన్ రోజే దీక్ష కాబట్టి జనాలందరూ భారీగా
మనం నో నోటిఫికేషన్ రాకముందే ఇచ్చినాం కదా బ్రదరు.
మనం మనం ముందే ఇచ్చినాం, కానీ అప్పుడే జరుగుతుంది కాబట్టి వాళ్ళ భయం, ప్రభుత్వం యొక్క భయం, ఇది ప్రభుత్వం యొక్క భయం. అసలు ఆ రోజు నోటిఫికేషన్ వస్తుందని కూడా ఊహించలేదు. మనకేం తెలుసు, మనకు తెలియకుండానే మనం డేట్ ఫిక్స్ చేసుకున్నాం.
ఇప్పుడు ఎలక్షన్ అని పెట్టలే వీళ్ళు, మొత్తం శాంతి భద్రతల కింది మీదికి అవుతాయంట.
శాంతి భద్రతలకు కింది మీది అనేటటువంటిది మరి రోజు జరుగుతున్నటువంటి మీటింగ్లకు, రోజు జరుగుతున్నటువంటి ధర్నాలకు అది ఉందే ధర్నా చౌక్. మరి ధర్నా చౌక్ అప్పుడు మరి ధర్నా చౌక్లో ప్రతి ఒక్కళ్ళు చేస్తారు అప్పుడు కాదా? మరి అసలు ధర్నా చౌక్ అనేది పెట్టిర్రు.
అసలు అది అది చదివితే ఎట్లున్నా తెలుసా, ఒక తుగ్గుల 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 కథ చూసినట్టుంది ఆరు పాయింట్లు.
ఆ ధర్నా ధర్నా చౌక్ అనేది పెట్టినప్పుడే మరి వాళ్ళకి తెలియాలి, ఇక్కడ కలెక్టరేట్ ఉంది, హైదరాబాద్ దగ్గరనే సెక్రటరేట్ ఉంది, ఈ నుంచి అందరూ హాస్పిటల్లో పోతారు, అన్ని పోతాయని మరి వాళ్ళకి తెలిసి ఉండాలి. ఇవాళ వీళ్ళు ఇట్లా ఇచ్చిర్రు అంటే ఏంటంటే
ఇప్పుడు అగ్ని అగ్గి అక్కడ చెరువుల హుస్సేన్ సాగర్లా పటాకీలకు పర్మిషన్ లేకుండా పటాకీలు కాల్చిండ్రు, అక్కడ బందోబస్తు పెట్టిండ్రు. వాళ్ళ తల్లి బరాబర్ చెప్పింది కిషన్ రెడ్డి చేయబట్టే నా కొడుకు చచ్చిపోయిండని. మరి పోలీసులు మరి కిషన్ రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టలేదు?
కిషన్ రెడ్డి మీద ఎందుకు కేసు పెడతారు? కిషన్ రెడ్డి అనే ఒక కన్సర్న్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నడుస్తుంది. బీజేపీ కాంగ్రెస్ అనేది వాళ్ళు ఒక ఒప్పందంగా నడిపించుకుంటున్నారు తెలంగాణలో, అంతే.
మరి మరి ఇదే మరి ఇదే పుష్ప పుష్ప ఈయన పైన ఎవరు మన అల్లు అర్జున్ మీద కేసు పెట్టిండ్రు, అదే ఆర్టీసీ క్రాస్ రోడ్లా ఆయన చేయబట్టి ఆమె చచ్చిపోయిందని.
అల్లు ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్ గా ఈయన డైరెక్ట్ ఈయన ఈయన నడిపించినటువంటి కార్యక్రమం కదా.
మరి ఫస్ట్ కేసు ఈయన మీద పెట్టాలి కదా, సివి ఆనంద్ గారు సిన్సియర్ ఆఫీసర్.
పెట్టుడు కాదు, ఈ పార్టీ తీసుకుపోయి లోపటేయాలి కిషన్ రెడ్డిని. ఒక బాధ్యతాయుతంగా ఉండి ఒక సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ ఉండి ఆయన అట్లా చేసిండంటే మరి ఆయన ఏం మంత్రి చేస్తాడు? మంత్రిత్వాన్ని శాఖను ఏం నడుపుతాడు భారతదేశం లెవెల్లో?
ఇప్పుడు ఇంకో ఇంకోటి ఎందుకంటే మనకిప్పుడు రద్దు చేసింది నా మీద బాధ ఏంటంటే ఆయన పర్మిషన్ ఇయ్యను అని చెప్తే అయిపోవు, ఇయ్యకుండా ఆరు అభాండాలు నా మీద వేసిండ్రబ్బా. శాంతి విద్రోహ శక్తులు మని అసెంబ్లీ జీ ఇవన్నీ డిస్టర్బెన్స్ చేసినా మనం కూడా పా పూర్వాపరాలు తవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఆయేషా మీరా కేసులా ఆయేషా మీరా కేసులా ఒక ఆడదాని కన్నీళ్లు దాకితే మనిషి నాశనం అయిపోతారంటారు. అసలు ఆమె రక్తం ఇవాళ కూడా ఒరుతుంది, నన్ను నన్ను ఆగం చేసిన వాళ్ళు నన్ను చంపిన వాళ్ళు ఇవాళ వరకు బతుకుందని ఆమె రక్తం అరుస్తుంది. అక్కడ ఒక అమాయకుడిని తీసుకుపోయి జైల్లో పెట్టిన ఒక దళితుణ్ణి, సత్యం బాబా అనేటోన్ని, ఈయన ఈయన మన గురించి ఎట్లా చెప్తారబ్బా ఇవన్నీ తప్పులని ఆయన దిక్కు పెట్టుకొని.
అవును అవును.
ఇక మరి ఇప్పుడు చెప్పడాన్ని మనం దీన్ని సరే దీన్ని స్వాగతించి మరి రోజు ఇదే బోర్డు అనేటటువంటిది ఈడ ధర్నాలు చేస్తే వస్తాయి అనేది మా పెద్ద ప్లకార్డులన్నీ చేపించేసి ఆడ పెట్టాలి. ఇగో ఈ ఈ ఇగో ధర్నా చౌక్ దగ్గర ఈ చేస్తే ఇవి వస్తాయంట, మరి రేపు ఈ ధర్నాలు చేయొద్దు, ధర్నా చేసినట్టు మరి నీకు ఇవి ఉన్నాయా, ఈ నువ్వు చేయట్లేవని మనం అందరిని అప్పుడు ప్రభుత్వాన్ని ఇప్పుడు అడిగితే మరి ఈ తెలంగాణ ప్రజలు కూడా సోయి తెచ్చుకొని ప్రభుత్వానికి ఏం బుద్ధి చెప్తారో అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా.
ఇప్పుడు జనార్దన్, ఇప్పుడే నీ వీడియో నీ నీ వీడియో చూపించిన, నువ్వు సొంతంగా నువ్వే పోస్టర్లు అతికేసి వీడియోలు చేసి రీల్స్ చేసి మొత్తం ప్రచారం చేసినావు.
ఒకరికేమో అవును
దాదాపు కొన్ని లక్షల మందికి అది రీచ్ అయింది ఇవాళ.
అవును అవును
మరి ఇప్పుడు వాళ్ళందరూ రేపు ప్రిపేర్ ప్రిపేర్ అయిన వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉంటాయి, ఎట్లా దెబ్బతింటాయి?
ఘోరంగా దెబ్బతింటే అసలు ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వం ఏందనేటటువంటిది, అసలు వీళ్ళు ఎందుకు విరమించారు దీక్ష ఏందనేటటువంటిది కొన్ని కొన్ని సందర్భాలలో మన మీద ఈ ప్రభుత్వం ఒక కుట్ర చేసేసి మనల్ని క్యారెక్టర్ అసాసినేట్ చేసే కార్యక్రమం చేయొచ్చు. కొంతమంది అర్థం అర్థం చేసుకున్న వాళ్ళు ప్రభుత్వం మీద తిరగబడవచ్చు. కానీ మొత్తానికైతే ఇది జరగవలసిన నష్టం అయితే తెలంగాణ సమాజానికి నష్టం జరిగింది ఇది.
ఇప్పుడు పన్నెండు రోజులు నేను అప్పుడు నేను దీక్ష చేసిన, ప్రభుత్వం స్పందించలే. సరే, ప్రభుత్వం పర్మిషన్ కోసం అప్లై చేసి న్యాయత ప్రజల మధ్యలో చేద్దాం అనుకునే దానికేమో పర్మిషన్లు ఇవ్వలే.
అవునవును అవునవును ఈ ఈ తెలంగాణ సమాజం ఒక్కసారి గుర్తుపెట్టుకోరు, ఈ ప్రభుత్వం అనేటటువంటిది ప్రతిపక్షాలు ఉన్నప్పుడు కేసీఆర్ ధర్నా చౌక్ను మూసేస్తే ధర్నా చౌక్ను మూసేసిండు కేసీఆర్, కేసీఆర్ ధర్నా చౌక్ ఉన్నదని ప్రచారం చేయించుకుంటూ ఎన్నికలప్పుడు అన్ని చేసిండు. మరి ఇదే ధర్నా చౌక్ లో మరి ఈ కారణాలతోటి మరి ధర్నా చౌక్ ఉంటది, మరి ధర్నా చౌక్ లో ధర్నాలు చేస్తే ఇబ్బందులు ఉంటాయని మరి ఈ ప్రభుత్వానికి ఆ రోజు తెలియకుండా మరి బీఆర్ఎస్ తిట్టిర్రా. మరి వచ్చినాక మరి ఈ అన్ని జరగవని తెలిసి ఆ రోజు తిట్టిర్రు కదా. మరి ఒక Bakka Judson అనే ధర్నా చేస్తున్నా, మరి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అందరు చేసారు. మరి వాళ్ళ అందరికి లేని Bakka Judson అన్న గారికి చేసే ధర్నాకి ఇవన్నీ ఆపాదిస్తున్నారంటే ఈ ప్రభుత్వం నిజంగా ఆ వ్యక్తి పట్ల ఉన్నటువంటి ఒక కర్కశం అయితేంది, ఆ వ్యక్తి చేస్తున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకమైన ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకత పట్ల ప్రజలను సమాయత్తం చేస్తున్న దానికి ప్రభుత్వం భయపడుతుంది అనేది గ్రహించాలి. మరి ముఖ్యంగా నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు దీంతో తెలుసుకోవాలి. మీ అంశాలు అనేటటువంటి జనాలలోకి వెళ్ళిపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఎమ్మెల్సీలు ఓడిపోతారు. ఎమ్మెల్సీ ఓడిపోతే వాళ్ళ ప్రభుత్వానికి ఇక అఫీషియల్ గా ప్రజలు అనేటటువంటి వాళ్ళు మీ ప్రభుత్వం చేతకాందని చెప్పినట్టు ఉంటది కాబట్టి భయపడరు. కాబట్టి వాడు ఇయ్యకపోయినా ఏం కాదు, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఎన్నికలప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెలలో ఉన్నాయి కాబట్టి వానికి బుద్ధి చెప్తేనే వానికి గడ్డి పెట్టినట్టు అవుతుందని తెలంగాణ నిరుద్యోగులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.
సరే, thank you Janardhan, నీకు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తా.
సరే.
ఇది జనార్దన్ మిత్రుడు నాతో మన పోస్టర్ రిలీజింగ్లో కూడా జనార్దన్ మిత్రుడు ఉన్నాడు. నిరుద్యోగుల కోసం అహర్నిశాలు న్యాయపరంగా కానీ మైదాన పరంగా కానీ పోరాడుతూ ఉన్నారు. మేము ఒక న్యాయపరంగా మేము ఒక పోరాటం చేద్దాం, ఒక రోజు నలభై ఎనిమిది గంటలు దీక్ష చేద్దాం, నిరుద్యోగుల తరపు నిలబడదాం అనుకుంటే ఈరోజు ఇన్ని కారణాలు చూపించి మాకు ఇది చేసిండ్రు. కాబట్టి వాళ్ళు మా మీద ఎన్ని కారణాలు చూపించిండ్రో వాళ్ళకంటే ఎక్కువ కారణాలు మీ పైన ఉన్నాయి. మీరు మీరు పునీతులు కాదు. అసలు ఒరిజినల్గా మీరు అమాయకులను బా ఏది ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర మీది. ఈరోజు నా మీద ఆరు ముద్రలు వేసి పర్మిషన్ ఇవ్వకుండా ఆపిండ్రు మీరు. కేవలం ఈరోజు ప్రభుత్వం తప్పిదం పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది, జనంలోకి వెళ్తుందనే ఉద్దేశంతోనే చేసిండ్రు. అయినా కానీ మాకు జనంలో ఎట్లా తీసుకపోయినా బాగా తెలుసు. మీరు మాకు నేర్పాల్సిన అవసరం లేదు. మీ ఆటంకాలు, మీ మీ ఉరికొయ్యలు, మీ చెరసాలలు ఇటువంటి ఉద్యమాలను ఆపలేవు. గతంలో కూడా అవి నిరూపితమైన, ఇప్పుడు కూడా నిరూపితమైతే. ఖచ్చితంగా నిరుద్యోగులారా, మీరు ఖచ్చితంగా మరొక ఉద్యమానికి ఆసన్నం కావాల్సిందే. ఈరోజు పోలీసులు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకుండా మన ధిక్కార స్వరాన్ని, మన నిరసనను మనం ఏ విధంగా తెలవాలనో ఆ విధంగా తెలపాల్సిందే. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.